కానీ నిజంగా తెర మీద గయ్యాళి, కానీ ఆ గయ్యాళిని మనం ఏమీ అనలేము.
ఇంకేమిటి
అంత ప్రేమించబడే తత్వం వాళ్ళు అలా ఉట్టిపడేది.
ఒకటమ్మా, మా అమ్మ గురించి సినిమా స్టార్టింగ్లో ప్రేక్షకులుగా మీరందరూ తిట్టేవారు, కానీ సినిమా ఎండింగ్లో మీరందరూ మెచ్చుకునేవారు. ఆ సినిమాకి ఆ సినిమాకి అక్కడే మైనస్ ప్లస్ జరిగిపోతుంది.
అవును.
పైగా మీరు గయ్యాళి గయ్యాళి అని చాలాసార్లు అన్నారు, అది నాకు నచ్చదు. మా అమ్మ గయ్యాళి కాదు, మీ లెక్కలో గయ్యాళి, మా లెక్కలో అనురాగ దేవత.
అవునా? అవునా? అవును, రాగదే.
మమ్మల్ని చక్కగా చూసుకుంది, నా భార్యను సొంత కూతురులా చూసుకునేది. ఇంట్లో తనే వండేది, మాకు వంట మనిషి ఉంది, ఏదైనా వంట మనిషి చేయాలి. పైపే మెరుగులే, తను చేసినా పైపే మెరుగులే అంతే.
అవునా?
లాస్ట్లో గరిటి పట్టడమే తప్పేటి చేయలేదు. మా అమ్మ కూర్చుని చేసేది, ఆవిడకి హాబీ అది.
ఆహా,
చేపల పెంపకము, కుక్కల పెంపకము, వంట ఖాళీ ఉందంటే వంట చేసేది.
అబ్బా.
పైగా వంట చేసి ఇతరులకు పెట్టాలనే ఉంది ఆ ఇది ఉంది చూసారా, నాకు తెలిసి ఎవరికి లేదు. ఇప్పుడు ఎవరికైనా మనం బయట నుంచి కొనుక్కోవడమో లేదంటే ఎవరి చేత చేయించడమో అలా పెడతాం మనం. కానీ ఆవిడ తను చేసి పెట్టాలనే కోరికతో తను కూర్చుని చేసేది.
ఏమేమి వంటకాలు చేసేవారు సార్ ఎక్కువ?
ఆవిడ ట్రెడిషనల్ వంటకాలే, పులిహార మెయిన్. జయలలిత గారికి కూడా చాలా ఇష్టం, చాలా వాళ్ళకి అదూర్ అదూర్ సుబ్బారావు గారు అనేది ఎవరైనా సరే. అలాగే దద్దోజనం అది కామను. తర్వాత ఉల్లిపాయ పులుసులు బాగా చేస్తుంది ఆవిడ, చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి సార్, దాంతో అది నాలుగైదు రోజులు నిల్వ ఉంటుంది.
అవును
అలాగే అలాగే మనకి ఆనపకాయ అంటుంది సార్, ఆనపకాయని పొడిచి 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 ముక్కలు చేస్తుంది ఆవిడ.
అవును అవును, ఆనపకాయ.
ఆ ముక్కలు చూడడానికి మీకు చేప ముక్కలా ఉంటాయి, ఆ పెద్ద ముక్కలు చేసి చేప ముక్కలా ఉంటాయి.
పెద్ద పెద్ద ముక్కలు.
అది ఆవిడే ఈ చేప ముక్క తినండి అంటుంది, అది ఫేమస్. ఇలాగ చాలా రకరకాలు ఈ చక్రబాణాలు అంటుంది సార్, ఇవన్నీ ఆ పాతకాలంలో ఉండే పేర్లు ఇవన్నీ అవే ఆవిడ చేసేది, అవే పెట్టేది అందరికీ. ఆవిడికి ఆ చివరి దశ వచ్చేటప్పటికి బయట నుంచి కూల్ డ్రింక్స్ కొనడం అవి చేసింది, కానీ మజ్జిగానే ఇంట్లో తయారు చేయాల్సింది గంగాళంతో. చిన్నగా ఇంత గిన్నె ఉంటుంది, ఆ గిన్నెలో తయారు చేసి పెట్టే, ఎవరు వచ్చినా మజ్జిగ ఇవ్వడం
పూర్తిగా అమ్మ మనసే అయితే.
అంతే. అమ్మ మనసే, ఎవ్వరితో పెద్దగా అనవసరంగా కోపం తెచ్చుకోవడం లేదు, అందరినీ నాయన అని పిలుస్తుంది.
అమ్మ మనసు.
పైగా ప్రతి వాళ్ళు ఆవిడ చిన్నతనం, నా చిన్నతనాన్ని నేను చూసాను ఆవిడని అమ్మ, అందరూ అమ్మ అనే పిలుస్తారు. ఇంకోటి అక్క, లేకపోతే ఆ గుండమ్మ కథ వచ్చినప్పటి నుంచి గుండక్క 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 ఫేమస్ అయిపోయింది.
పిచ్చోడు గిచ్చోడు అంటే నేను పడేవాడిని కదా గుండె పోయింది.
గుండక్క, నేను నీకు అక్కనట్రా?
అందరూ అమ్మ అనే పిలుస్తారు ఆవిడ. ఒక్క భానుమతి గారు మటుకు సూర్యం అని పిలుస్తారు, సూర్యం సూర్యం అని పిలుస్తారు చిన్నప్పటి నుంచి.
సూర్యం.
అలాగే కొంతమంది పాతకాలపు వాళ్ళు ఉన్నారు, షావుకారు జానకి గారు అవనండి, నాగేశ్వరరావు గారు అవనండి, వీళ్ళందరూ. ఎందుకంటే ఆవిడ మొగరాయిళ్ళ ఉండేది అని తత్వం వాళ్ళలో ఉందన్నమాట. షావుకారు జానకి అంజలిదేవి గారు అమ్మనే పిలుస్తారు, శారద గారు అమ్మనే పిలుస్తారు. విజయనిర్మల గారు అంటే చెప్పనక్కర్లేదు, ఆవిడ ఏదున్నా సరే అమ్మతో మాట్లాడతారు. చాలా ఆవిడ ఆవిడ పర్సనల్ విషయాలు కూడా అమ్మతోనే మాట్లాడతారు. అంటే అమ్మ ఆవిడ దగ్గర. అలాగే జయలలిత గారు ఆవిడకి అమ్మే. కారణం ఏంటంటే సంజయ్ గారు పోయి సంజయ్ గారు అమ్మకి క్లోజ్ ఫ్రెండ్, అందువల్ల సంజయ్ గారు పోయినప్పుడు అమ్మ ఆవిడ దగ్గర తీసుకుని చూసుకున్నారు.
ఆహా.
దాంతో ఆ యొక్క అభిమానం ఆవిడకి చివరి వరకు ఉంది.
మీరు హోమియోపతి డాక్టర్ అవ్వాలన్న కోరిక వారిదేనా?
ఆవిడ కోరిక. నేను ఎంకామ్ చదివాను మేడం, ఎంకామ్ చదివితే నా బ్యాంక్లో ఉద్యోగం వచ్చింది నైన్టీన్ సెవెంటీ ఫోర్. ఈ హోమియోపతి డెబ్బై రెండు డెబ్బై మూడులో డిప్లొమా కోర్స్ ఒకటి ఉంది, అది అమ్మే చదవమని చెప్పారు.
ఓహో.
అప్పుడు డాక్టర్ గాలి బాలసుందరరావు గారు ఉండేవారు.
చంద్రమోహన్ వాళ్ళ మామగారు ఆయన ఆయన చెప్పాడు, నువ్వు హోమియో చదువుకో బాగుంటుంది నీకు, నీ మీ ఇంట్లో వాళ్ళకి కూడా హోమియో చాలా ఇష్టం, ఏదో నా పేరు కోసం నా దగ్గరికి వస్తారే కానీ మీకు అది బాగా పనిచేసింది, నువ్వు హోమియో డాక్టర్ అవ్వు, డిప్లొమా ఉందని ఆయనే చెప్పారు. కుప్పికరణ ఒక ఆయన ఉంటే ఆయన దగ్గరికి పంపించారు. ఆయన ద్వారా నేను నేర్చుకున్నాను. రెండు సంవత్సరాలు డిప్లొమా చేశాను. తర్వాత నాకు ఆంధ్రా బ్యాంక్లో ఉద్యోగం వచ్చింది. ఆ కాలంలో అంతా హండ్రెడ్ వాట్స్ బల్బులు కదా, ట్యూబ్ లైట్లు కూడా లేవు. నేను చెప్పే సెవెంటీ టూ సెవెంటీ త్రీలో ఆ వేడిలో ఫ్యాన్ వేసుకోకుండా పొట్లాలు కట్టాలంటే నా వల్ల కాదు. అందుకని మూట కట్టి పటకమే వారేశాను.
ఆహా,
బ్యాంకులో జాయిన్ అయ్యాను. ఆఖరికి రెండు వేలలో నేను ట్రాన్స్ఫర్లు తట్టుకోలేక నేను రిజైన్ చేశాను జాబ్. అప్పటి నుంచి మళ్ళీ హోమియో నాకు అమ్మ నేర్పింది.
జీవితం అయిపోయింది అమ్మ.
అమ్మ ఆనాడు అంత దూరదృష్టితో ఆవిడ నాకు అది నేర్పించబట్టి ఈరోజు నాకు పెన్షన్ చాలా తక్కువ వస్తుంది. నాకు వచ్చేది ముప్పై రెండు వేలు అంత పెన్షన్ అయినా కూడా నాకు హోమియోపతి వల్ల కొంచెం ఆదాయం ఉంది. అది ఇది కలిపి చక్కగా అందరికన్నా ఈక్వల్ ఒక అప్పర్ మిడిల్ క్లాస్ పర్సన్గా పర్సనాలిటీగా నేను బతుకుతున్నాను.
హాయిగా. అదే అమ్మ నటించిన పాత్రలు అన్నింటిలో అంటే మీరు చాలా షూటింగ్స్కి వెళ్ళేవారా దాదాపు?
నేను ఖాళీగా ఉన్నప్పుడు అమ్మ షూటింగ్కి వెళ్తాను. ఇంకా నాకు వ్యాపకం లేదు. నాకు నాకు సాధ్యమంత వరకు మీరు ఏమనుకోనంటే ఆ పదం మంచిదో కాదో అని అమ్మ కూర్చుని
అవునా? <laughs> అదే.
ఆవిడ ఆవిడేం చెప్తే అదే అలాగే నేను ఇప్పటికీ ఆవిడ పద్ధతులు పాటు పాటిస్తూనే ఉంటాను. పొద్దున్న నాలుగు గంటలకు లేవడం, ఇద్దరం లేస్తాం. తను తొందరగా స్నానం చేస్తుంది, కొంచెం లేట్గా చేస్తాను అంతే. తను ఐదుకే చేసేస్తుంది, నేను ఆరున్నర ఏడు గంటలకు చేస్తాను. అది ఆఫ్ లేట్. నా ఖాళీ అయిన పేపర్లు చదివి చదువుకుని లేస్తాను అనమాట. అట్లాగా ఆవిడ పద్ధతులు అన్నీ. భోజనం కూడా పొద్దున టిఫిన్ ఎనిమిదిన్నరకి, అప్పుడు మేము సద్దన్నం తినడమో వేడన్నం పెట్టుకుని తినడమో, అన్నమే పొద్దున. మాకు టిఫిన్లు లేవు ఆ కాలంలో, మాకు టిఫిన్లు లేవు.
అవును, అన్నమే. అవును,
మా ఇళ్లలో టిఫిన్లు ఉండవు.
టిఫిన్లు ఉండేవి కాదు. అవును
ఈ బజ్జీలు పూరీలు ఇలాంటివి ఇడ్లీలు ఏమీ ఉండవు.
అవునవును.
కావాలంటే బయట తినడం ఏమైనా. ఆవిడ అమ్మ పక్కకి బయట ఇష్టం లేదు, బయట తిండి ఏది పడదు. అందుకని అన్నీ ఆవిడే చేసుకుంటుంది, ఆవిడే తింటుంది, ఆవిడే పెడుతుంది.
దాదాపు ఒక హీరో హీరోయిన్కి రావాల్సినంత స్థాయి గుర్తింపు అమ్మకి రావడం, అలాగే అమ్మగారి పేరు మీదే కొన్ని సినిమాలు అంటే గుండమ్మ కథ లాంటి సినిమాలు టైటిల్ రోల్ ఆవిడే.
అవును అవును అవును
సో ఇవన్నీ మీకు అప్పట్లో తెలిసిందా వారి ఘనత ఏమిటి, ఎంత ఎంత గొప్పవారని?
గొప్పవారని తెలుసు, ఎందుకంటే అందరూ గౌరవిస్తారు. అప్పుడు నాకు గుండమ్మ కథ టైంలో చాలా చిన్నపిల్లవాడిని నేను. అందుకని అమ్మని అందరు గౌరవిస్తున్నారు, అందరి దగ్గర తీసుకున్న వాళ్ళంతా కుటుంబం. అప్పుడంతా టీం వర్క్ అంటారు చూసారా, ఆ టీం వర్క్ ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు కానీ అప్పుడు విపరీతంగా ఉంది. అందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్ళలో ఏమైనా ఫంక్షన్లు పెడితే అందరూ అక్కడ కలవాలి. అందుకనే ఆనాడు మనకి దివిసీమ ట్రబుల్ వచ్చినప్పుడు అంతమంది యాక్టర్లు కలిసి వెళ్ళారు.
అవును అవును.
మరి అంత టీం ఇప్పుడు దొరుకుతుందా?
ఇప్పుడు అందరూ ఎవరికి వారే అన్నట్టు.
ఎవరికి వారు, ఎవరి క్యారవాన్లో వాళ్ళకు ఉన్నాయి.
అవును.
వీళ్ళందరూ చెట్ల కింద కూర్చుని చెట్ల కింద తిని చెట్ల కింద ఉండేవాళ్ళు. మేకప్ రూమ్ ఒకటి ఉంటుంది, వీళ్ళందరూ చెట్ల కిందే కూర్చుని చెట్ల కిందే ఉండేవాళ్ళు. ఎవరి ఎవరి కుర్చీ వాళ్ళది, కానీ భోజనాలు మటుకు అందరివి.
చాలా కష్ట జీవితం ఆ రోజుల్లో. అంటే సినిమా ఇండస్ట్రీ అంటే అనుకుంటాం కానీ
చాలా కష్ట జీవితం, చాలా.
నిజంగా. ఎందుకంటే షెడ్ నుంచి బయటకు వచ్చారనుకోండి, ఊ ఫుఫ్ అనుకుంటూ వస్తారు, చెమటకి తట్టుకోలేక బయటకు వచ్చి చెట్ల కింద కూర్చునేవారు. ఇప్పుడంతా ఏసీలు గీసీలు పెద్దగా లేవు కదా.
అవునవును.
ఒక చోట ఏసీ ఉందంటే అందరూ అందరూ ముప్పై మంది కూర్చుని పోయేవారు లోపల. అలాగా
సో మీరు ఒక్కరే కదా సార్ సంతానం అమ్మకి?
అమ్మానండి.
ఒక్కరే పెరగడం మీకు ఎప్పుడైనా అంటే అమ్మ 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 అమ్మతో?
ఎంతోమంది అమ్మ దగ్గర తీసుకుని చదువు చెప్పించారు కదా, అందరితో పరిచయాలు మాకున్నాయి.
అవును.
అందరితో ఎవరు కానీ చాలా అందరికీ. కేసరి స్కూల్ మైలాపురం చూసారా, అందులోనే మాకు సంబంధించిన వాళ్ళు.
అందరూ. మీరు అమ్మ చిన్ననాటి సినిమా షూటింగ్ జ్ఞాపకాలు ఏమైనా గుర్తుంటే పంచుకోగలరు? ఎందుకంటే మీరు మహా అంటే మా అందరికీ లెజెండ్స్ అని కనిపించి అసలు ఊహించుకోను కూడా ఊహించుకోలేము.
అవును
అటువంటి వారితో వారి మధ్య మీరు పెరిగారు.
అవును.
సో ఆ జ్ఞాపకాలు ఏమైనా గుర్తున్నాయా? ఏదైనా పర్టికులర్ సినిమా షూటింగ్ అప్పుడు?
సావిత్రి గారి టైంలో నాకు అంత ఊహ లేదు, వెళ్ళేవాడిని చూసేవాడిని, బట్ అంత గుర్తుపెట్టుకోదు. బట్ అత్తగారు కొత్త కోళ్ళు, అందులో విజయనిర్మల గారు ఫ్రీక్వెంట్గా అనేవారు, సావిత్రి గారు అనేవారు ఇంతకుముందు, నువ్వు గట్టిగా కొట్టాలి, నా చర్మం ఎర్రబడాలి, అప్పుడే నాకు బ్రహ్మాండమైన యాక్టింగ్ వస్తుంది, లేకపోతే నీకే పేరు వస్తుంది, నాకు రాదు. అలాగా అంటే అమ్మ దగ్గర దెబ్బలు తినని వ్యక్తి ఒక్కళ్ళే ఒకళ్ళు నాకు తెలిసి జమున గారు. అంటే ఆవిడ ఒక్కతే ఎప్పుడూ ఆ కూతురుగానే వేస్తుంది,
అవును,
అమ్మా అమ్మా అన్నయ్య నేను బజార్ వెళ్తున్నా, అక్కయ్యకి చీరలు కొనుక్కొస్తా. అక్కయ్యకి చీరలా?
కూతురు కొంచెం ఆవిడ కూడా కొంచెం గారాల పట్టిలాగా అనిపిస్తారు.
గారాల పట్టి గారాల పట్టి.
అవును
అలాగే ఈవిడ గారాల పట్టిగానే చూసుకునేది ఆవిడని.
అవును అవును.
అందుకని ఆవిడ ఒక్కరు తప్పించి మిగతా వాళ్ళందరికీ కదా. వాణిశ్రీ అంటే గో గోరింత దీపం, గోరింత దీపం తీశారు అక్కడ కూడాను ఎంత బాధ పెట్టేది.
దాదాపు గొప్ప నటీమణులందరూ suryakantham గారి చేతిలో ఒక చెంప చెళ్ళు దెబ్బతిన్నారు.
తను నిజంగా దెబ్బలు తిన్నవారే, దెబ్బ కొట్టే అది ఎడం చేత్తో ఎంత విసురుగా వస్తుంది, అప్పుడు తగ్గలకుండానే కొడుతుంది ఆవిడ, కానీ ఆ విసురు తట్టుకోలేరు ఎవరును. మన కుడి చేతికి కూడా అంత బలం లేదు, ఆవిడ ఎడం చేతికి అంత బలం ఉంది.
Left hander basically.
Left hander, basically left hander ఆవిడ. అన్నీ ఒక సంతకం మటుకు తెలుగులో పెడుతుంది, లెఫ్ట్ హ్యాండర్ రాయగలదు ఆవిడ, సంతకంలో తెలుగు నేర్చుకుంది ఆవిడ.